Hi hello welcome back to my YouTube channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి మేమైతే వెంకటరమణ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళినాం. ఇక్కడ ఎంత బాగుందంటే అసలు టెంపుల్ విజిట్ చేయడానికి వెళ్తే నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ టైం నేను వెళ్ళింది ఇప్పుడైతే. ఈ ఏరియాలో నేను ఎప్పుడు వెళ్ళలేదు కానీ చాలా బాగుండే. మేము ఇంట్లో అయితే ఇట్లా పూజ చేసుకున్నాం. పూజ చేసుకొని మేము టెంపుల్కి అయితే వెళ్ళినాం. చాలా మంచి అనిపించింది నాకైతే అసలు. ఈరోజు మేము ఇక్కడ ఈ టెంపుల్కి వెంకటరమణ స్వామి టెంపుల్కి వెళ్ళినందుకైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే చాలా రష్ అయితే చాలా ఉండే మాకు టెంపుల్ దగ్గర. మేము అందుకే ఇంకా ఎక్స్ట్రా స్పెషల్ దర్శనం తీసుకుందాం అనేసి టికెట్ అయితే తీసుకున్నాం. స్పెషల్ దర్శనం అయితే టూ హండ్రెడ్ రూపీస్ అంట, కానీ అక్కడ కూడా నిలవడం అయితే తప్పలేదు కొంచెం అయితే. కానీ చాలా జనాలు వచ్చిండ్రు. ఏంటో ఈ చాలామంది అయితే వైకుంఠ ఏకాదశికి అయితే చాలా అసలు వెంకటరమణ స్వామి టెంపుల్కి అయితే వెళ్తారు. ఎందుకంటే వైకుంఠ ద్వారం అనేది ఓపెన్ అవుతుందంట వైకుంఠ ఏకాదశి రోజు. ఆ రోజు ముక్కోటి మంది జనాలకి అంటే అంతమందికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడంట, మనం కోరుకున్నది నెరవేరుతుందంట, మనకు పాపాలన్నీ పోతాయని అని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మేమైతే ఇట్లా మంచిగా దర్శనం చేసుకున్నాం. మాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా మీరు కూడా నేను వెళ్ళిన టెంపుల్ నుండి అక్కడ దేవుని ఫొటోస్ అవన్నీ తీసిన మీరు కూడా మొక్కండి. మీ మనసులో ఉన్న కోరిక ఏమున్నా మంచిగా జరుగుతుంది. ఏంటో కానీ అసలు ఈ టెంపుల్స్కి వెళ్తే చాలా మంచిగా అనిపిస్తుంది. మా పాప అయితే అల్లరి అల్లరి చేస్తుంది, కింద ఇడిస్తే చాలా అక్కడ ఇక్కడ వెళ్తుంది. అసలు ఎత్తుకుంటే కూడా పడతామా పడతా మమ్మీ పడతా మమ్మీ అంటుంది. చాలా మంచిగా మేము ఇది లోపట ఉన్న దేవుడు అసలు రియల్ దేవుడు అంటే ఇక్కడ మేమైతే ఇట్లా దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకోవడానికి వెళ్ళేసి ఇక్కడ మా పాప అయితే వినట్లేదు అసలు, నన్ను పట్టుకొనే ఉంది కిందికి దింపితే. ఈరోజు మాత్రం నాకైతే చాలా మంచిగా అనిపించింది ఈ టెంపుల్కి వెళ్ళడం వల్ల. నేనైతే ఎప్పుడు చూడలేకుంటే ఈ టెంపుల్ ఫస్ట్ టైం వెళ్ళినా నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ స్టార్టింగ్ ఎంట్రింగ్లో ఉంది, ఇదైతే చాలా బాగుంది. షో లేకనే పెట్టింది కానీ దేవుణ్ణి నిజంగా ఇదే కూడా అనుకున్నా స్టార్టింగ్. దాని తర్వాత ఇట్లా మేమైతే దర్శనానికి వెళ్ళినాం. తర్వాత ఇక్కడ కూడా అంటే మనకి అందరినీ అట్రాక్ట్ చేయడానికి అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి దేవుడివి అయితే పెట్టేసిన. ఎందుకంటే జనాలు ఎక్కువ ఇది చేయొద్దు, రద్దీ కావద్దు అనేసి ఆ మీనింగ్తోనే వాళ్ళు స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒకటి పెట్టిండ్రు. ఇక్కడ పక్కల మీకు చూపిస్తాను, ఇక్కడ గోత్రనామాలు అవన్నీ ఇక్కడ దర్శనం చేసుకోవడానికి పెట్టిర్రు అనమాట. చాలా బాగుంది అసలు. మేము మార్నింగ్ మార్నింగే వెళ్ళినా సరే చాలా రష్ ఉండే. మేము ఏ స్పెషల్ దర్శనం కాబట్టి మేము సైడ్ నుండి వెళ్ళిపోతున్నాం కాబట్టి మాకు అంత రష్ లేదు. కానీ మీకు చూపిస్తాను నేను ఎంత రష్ ఉంది ఇక్కడ. ఈ దేవుణ్ణి కూడా చూడండి ఎంత మంచిగా ఉంది కదా అసలు. అసలు వామ్మో, అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంత మంచిగా పెట్టిండ్రు అసలు. మా ఏరియాలో ఇంత మంచి టెంపుల్ ఉందా అని అయితే నేను షాక్ అయినా. నేను పెళ్ళైనప్పటి నుండి ఎప్పుడు వెళ్ళలే ఇక్కడ ఈ టెంపుల్ ఉందని తెలుసు, మాకు దగ్గరలోనే ఉంది కానీ నేను వెళ్ళలేదు. కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఇగోండి చాలా రష్ ఉంది, వెనకాల సైడ్ మొత్తం రష్యే ఉంది బాగా. మార్నింగ్ మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ నుండి కూడా రష్యే ఉందంట. నార్మల్ దర్శనం వాళ్ళు అయితే ఎంతసేపు అయినా దర్శనం అయితే కావట్లేదు. స్పెషల్ దర్శనం వాళ్ళకి కూడా ఇంకా టైం పట్టింది. ఇంకా మా పాప అయితే మంచిగా ఎత్తుకు మమ్మీ, అమ్మ కింద పడతా, గట్టిగా ఎత్తుకో గట్టిగా ఎత్తుకుంటా అనుకుంటూనే ఉంది. నా చేతి అయితే కుట్టు పట్టింది.
అట్లా సతాయిస్తుంది, కిందికి దింపితే అక్కడిక్కడ పోతుంది. మీరు ఈరోజు ఎలా దర్శనం చేసుకున్నారు, ఎక్కడికి వెళ్ళినో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఇలా మంచిగా దర్శనం చేసుకొని దేవుణ్ణి మంచిగా ప్రశాంతంగా మొక్కేసి, వైకుంఠ ఏకాదశి నాడైతే చాలా మనం అంటే మనం ఏమైనా తప్పులు చేసినా ఏం చేసినా దేవుడు ముఖద్వారం ద్వారా వెళ్ళడం వల్ల మనకు పాపాలని పోవడం అట్లా జరుగుతాయని అయితే అని అంటారు. కానీ ఎందుకో కానీ ఈ వైకుంఠ ఏకాదశికి అయితే ఎక్కడున్న జనాలందరూ అసలు ఏదో ఒక గుడికి వెళ్ళకుండా ఉండరు. ఎందుకంటే చాలా ప్రత్యేకం అంట ఇది, నార్మల్ కాకుండా చాలా ప్రత్యేకం అంట. అట్లే మేము ఇంకా అమ్మవారిని కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నాము. అసలు చాలా రద్దీ ఉంది, ఫొటోస్ వీడియోస్ తీయనేయట్లేరు కానీ నేను అట్లే వీడియోస్ ఫొటోస్ తీస్తున్నాను. మా పాప అయితే చూసింది కదా, వదిలేస్తే పాపం అసలు ఎక్కడంటే అక్కడే పోతుంది అసలు. నన్నైతే అసలు ఊరికలో ఆడిపిస్తుంది ఏడ చూడాడ. ఇంకోటి మళ్ళీ ఒకరిని ఫ్రెండ్ చేసుకుని చూడండి, చేతి పట్టుకొని వస్తుంది, ఎవరో కూడా తెలియదు మాకు అసలు. Sreesamhithaa అయితే అట్లా చేస్తుంది చూడండి. మళ్ళీ ఇంకా మేము ఇక్కడ దేవుళ్ళని అయితే దర్శనం చేసుకొని తర్వాత ఇంకా రెండు మూడు టెంపుల్స్ ఉన్నాయి అక్కడనే. ఇంకా ఇక్కడ వారాహి టెంపుల్, ఇక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా ప్రశాంతంగా వచ్చేసినాం ఇంటికైతే. వచ్చేటప్పుడు పీచు మిఠాయి అవి తీసుకుని Sreesamhithaa ఇలా వచ్చినాం. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి.